పార్టీ ఏర్పడి నూరు రోజులైన సందర్భంగా గ్రామాలకు పోయి ప్రజల యొక్క అభిప్రాయాలన్నీ తెలుసుకొని మనం ఈ నూరు సంవ ఈ నూరు రోజుల్లో ప్రభుత్వ పరంగా చేసిన సమాచారం వారందరికీ తెలియజేసి మంచి ప్రభుత్వంగా మీకు గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ ప్రోగ్రాం పెట్టింది. ఇది మీ ప్రభుత్వం, మీరు ఓట్లేసి ఎన్నుకునే ప్రభుత్వం, నిరంతరము మీకు అందుబాటులో ఉండే ప్రభుత్వం, ప్రజల సమస్యలను ఎక్కడ ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై మూడేళ్ల వయసు ఉన్నా కూడా పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు. పద్దెనిమిది గంటలు ఏం పని అనుకుంటుంటారు మీరు? రాష్ట్రం మొత్తం మీద ఎవరు వచ్చినా మాట్లాడతారు. ప్రతి ఒక్కరికి సమాచారం ఏదన్నా పేపర్ రూపంగా ఇస్తే దానికి సమాధానం ఇస్తాడు. ఈ విధంగా నిరంతరము ప్రజల కోసం తప్పించే ఒక మంచి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. అటువంటి మంచి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నాం. గతంలో ఉండబడిన దుర్మార్గ ప్రభుత్వాన్ని మనం పోగొట్టుకొని మంచి ప్రభుత్వాన్ని కావాలని కోరుకున్న ప్రజలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మీరందరూ కూడా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు సీట్లుంటే నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునింది. విసిగిపోయి గత ప్రభుత్వంలో విసిగిపోయిన వారందరూ ఇతను వద్దు ఇతను వద్దు అని చెదరించుకొని ఓట్లు వేసినారు. కాబట్టి మంచి ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం నిరంతరం అందుబాటులో ఉంటాం. నేను కూడా ఎప్పుడైనా కూడా ప్రొద్దుటూరు శాసనసభ్యుడిగా నేను ఎన్నికల ముందు మీ ఊరికి వచ్చి ప్రచారం చేసుకొని పోయినాను. కాబట్టి అప్పటి నుంచి నేను కూడా నిరంతరం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా ఎప్పుడు ఎవరు మాట్లాడినా కూడా నేను అందుబాటులో ఉంటాను. మీరు ఇచ్చిన అధికారం ఇది, ఎవరో ఇచ్చింటే వచ్చిన అధికారం కాదు. ప్రజలు ఓట్ల ద్వారా ఓట్లేసి నా అభ్యర్థిత్వానికి ఓట్లేసిన కారణంగా తెలుగుదేశం పార్టీకి టికెట్ మీరందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారికి సర్వేలలో కానీ ఐవీఆర్ సెల్ ఫోన్లలో కానీ మీరందరూ వరదరాజులరెడ్డి గారికి టికెట్ ఇవ్వాలని కోరిన తర్వాత వచ్చిన టికెట్ కాబట్టి మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వం నిరంతరం అందుబాటులో ఉండాలా, ప్రజాప్రతినిధులందరూ కూడా అందుబాటులో ఉండాలా. ఎవరో రకరకాల విషయాల గురించి వస్తుంటారు, వారందరికీ నిరంతరము ప్రభుత్వ అధికారులతో మాట్లాడి సమన్వయం చేస్తూ మీ యొక్క సమస్యలను పరిష్కరించు ముందుకు పోవాలనే ఒక మంచి ప్రభుత్వం ప్రభుత్వం. మొన్నటి దినం మేము కూడా విజయవాడలో ముఖ్యమంత్రి గారు మాకందరికీ మీటింగ్ పెట్టినాడు. ఆ మీటింగ్కి పోయి నేను రాత్రే వచ్చినాను. నిరంతరము మనం ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎప్పుడు ఏ సమస్యకైనా పరిష్కారం చూపించే పరిస్థితులు మీరు అందరూ ఉండండి. మరి ఎప్పుడు కూడా గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పెట్టింది. గ్రామీణ ప్రాంతాలలో ఉండబడిన గ్రామస్తులను కానీ పట్టణాలలో ఉండగానే కానీ చాలా మంది కక్ష సాధింపులు చేసుకొని ఆస్తులు గుంజుకోవడము, మట్కా, కుట్కా, బిట్టింగ్, ఇస్పెటాకులు ఇవన్నీ ఎన్నో మరి ఇసుక దొరకడం ఇవన్నీ ఎంతో అవాంఛనీయ పరిస్థితులన్నీ కూడా చేసినప్పటికీ కూడా చాలా దుర్మార్గంగా ఆ ప్రభుత్వం గడిచిపోయింది. కాబట్టి అటు ప్రభుత్వం మీద మనకు ఎలాంటి కక్ష సాధింపు అనేది లేకుండా మనం స్నేహపూర్వకంగానే మన ప్రభుత్వం మంచితనంతోనే ఏదైనా సాధిస్తాం, మంచితనంతోనే మీరు నిరంతరము ప్రజల్లో ఉండండి. కాబట్టి ఏదన్నా చట్టపరమైన పరిస్థితులు వస్తే అధికారాలకు తెలియజేయండి, చట్టం తన పని తాను చేసుకొని పోతుందని మాకు ఒక హితబోధ చేశారు మా ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఆయనకు నిరంతరము శ్రమిస్తూ రాష్ట్రాన్ని, విడిపోయిన రాష్ట్రాన్ని ఒక మంచి అగ్రగామిగా ఆంధ్ర రాష్ట్రం కూడా భారతదేశంలో ఉండబడిన అన్ని రాష్ట్రాలతో సమానంగా ధీటుగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో తపన పడి ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం విజయవాడలో పది రోజుల పాటు వరదలు వచ్చినాయి. వరదలు వస్తే ఇంటికి కూడా పోలే ఆయన, బస్సులోనే పండుకొని పది రోజులు అక్కడనే ఉండి ఈ యొక్క ప్రజల కష్టాలు, నీళ్లు, బురద, ఇల్లు మిద్దెత్తు నీళ్లు వచ్చినాయి. వేలాది ఇళ్ళు లో ఖాళీ చేసి లక్షల మంది బయటి ప్రాంతాలకు కలెక్టర్ల ఆఫీసుల్లో అన్ని చోట్లకు తరలించి వాళ్ళందరికీ పది రోజుల పాటు భోజనం పెట్టడం జరిగింది. ఇళ్ళన్నీ కూడా పడిపోయినాయి. చాలా వరకు ఇళ్లలో బురద సామాన్లన్నీ మునిగిపోయి చెడిపోయినాయి. అట్లు పది రోజులు నిరంతరం రాత్రింబవళ్ళు కష్టపడి వారందరిలో స్వచ్ఛత చేరుకొని వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు పోయిన తర్వాతనే ముఖ్యమంత్రి గారు ఇంటికి పోయినారు. అటువంటి ముఖ్యమంత్రి ప్రజల కోసం ఎప్పుడు తప్పించే ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి. కాబట్టి మనం అందరం కూడా ఈ నాయకత్వాన్ని కావాలని కోరుకోవాలా. మన సంక్షేమం, మన అభివృద్ధి, మన పిల్లల సంక్షేమం, మన రాష్ట్ర అభివృద్ధి కోరుకునే మన ముఖ్యమంత్రి గారు, నిరంతరము పనిచేసే మన ముఖ్యమంత్రి గారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.